హలో ఫ్రెండ్స్, చిక్కుడుకాయ నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది, టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి చిక్కుడుకాయ నిల్వ పచ్చడి ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా చిక్కుడుకాయల్ని తొడిమెలు తీసేసి వాటర్తో క్లీన్ చేసుకొని తడి లేకోకుండా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవైతే మార్కెట్లో దొరికే చిక్కుడుకాయలు అయితే కాదు, ఇంటి దగ్గర పండిన చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలు లేతగా కాకుండా గింజ కొంచెం గట్టిగా పడేంత వరకు ఉంచుకొని తెంపుకోవాలి. చింతపండునైతే 100 గ్రాములు చింతపండు తీసుకొని చింతపండు గుజ్జు తీసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆవాలు, 1 స్పూను మెంతులు వేసి దోరగా స్టవ్ సిమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 1 కప్ ఆయిల్ తీసుకున్నాను. ఇదే కప్తో కొలత చెప్తున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చిక్కుడుకాయలను అయితే లైట్గా స్టవ్ సిమ్లో పెట్టుకొని దోరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై అయితేనే తినేటప్పుడు చిక్కుడుకాయ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చిక్కుడుకాయ నిల్వ పచ్చడి చేసామంటే ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగా ఉంటుంది. చిక్కుడుకాయలు అయితే దోరగా ఫ్రై అయిపోయాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చిక్కుడుకాయలను అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో అయితే తాలింపు వేస్తున్నాను. జీలకర్ర ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లి వేసి వెల్లుల్లి బాగా దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా చిక్కుడుకాయలు ఫ్రై చేసుకున్నాం కదా, అందులో ఈ తాలింపు అయితే వేసేయాలి. అదే కడాయిలో నేను ముందుగా తీసుకున్న కప్పుతో మూడో వంతు ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత చింతపండు గుజ్జునైతే వేసి పచ్చివాసన పోయేంత వరకు చింతపండుని స్టవ్ సిమ్లో పెట్టుకుంటూ హై ఫ్లేమ్ చేసుకుంటూ బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. లైట్గా పసుపు వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ముందుగా చిక్కుడుకాయలు ఫ్రై చేసుకున్నాం కదా, అందులో చింతపండు గుజ్జు వేసి బాగా కలుపుకోవాలి. కప్పు ఆయిల్ తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు అదే కప్పుతో హాఫ్ కప్పు కారం తీసుకున్నాను. సాల్ట్ అయితే మన టేస్ట్కి సరిపడా కొంచెం చూసుకొని సాల్ట్ వేసుకోవచ్చు. మనకి ఎక్కువ కావాలనుకుంటే, స్పైసీగా ఉండాలనుకుంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా వేసి మొత్తం ఇప్పుడు చిక్కుడుకాయలకి పట్టే విధంగా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా సింపుల్ అండ్ ఈజీగా చిక్కుడుకాయ నిల్వ పచ్చడి అయితే చేశాను. చాలా టేస్టీగా ఉంది, చాలా రోజులు నిల్వ ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.